అసలు తండ్రి కూతుర్ల బాండింగ్ ఎంత బాగుంటుందంటే అది మాటల్లో మనం చెప్పలేమన్నమాట. అంత బాగుంటది. నా కన్నమ్మకి ఇలాంటి తండ్రి రావడం నా కన్నమ్మకి అదృష్టం అన్నమాట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే తను పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు తన పని అంతా మా వారే చేస్తారు. తనకి స్నానం, బట్టలు వేపేయడం, ఫుడ్ ప్రిపేర్ చేయడం, తినిపియడం. ఇంకా బొట్టు నేను ఒక్కొక్కసారి నువ్వు పెట్టే, నాకు ఆఫీస్కి లేట్ అవుతుందంటే సరే నేను పెట్టేస్తాను పనిలో పడి నేను మర్చిపోతాను. ఎందుకు పెట్టలేదు అని ఈవినింగ్ వచ్చి మరీ బొట్టు పెడతాడు అనమాట. నెక్స్ట్ డే నుంచి ఇక నన్ను నమ్మడు మా వారు, బొట్టు పెట్టవు ఏం పెట్టవు అనేసి. బొట్టు ఇంకా కరెక్ట్ పెట్టాలన్నమాట. తన కూతురు తనకు చాలా అందంగా కనిపించాలి. ఊరికనే టెన్షన్ పడిపోతా ఉంటాడు అనమాట. కోల్డ్ అయినా కానీ కాఫ్ వచ్చినా అన్నం ఒక పూట సరిగా తినలేదని చెప్పినా కానీ ఎందుకు తినలేదు ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఉంటా ఉంటది. అంత టెన్షన్ పడుతుంది అనమాట. సో ఇలాంటి తండ్రి రావడం నా కన్నమ్మకి అదృష్టం అని ఈ విషయం వల్లే అన్నాను.